జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. నేనైతే ఈరోజు పుదీనాకు కొత్తిమీర కలిపి పచ్చడి చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు అనమాట. ముందుగా రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసాను కళాయిలో. అలాగే ఒక టేబుల్ స్పూను పొట్టు మినపప్పు యాడ్ చేశానండి. సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలన్నమాట. రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు యాడ్ చేస్తున్నానండి. అలాగే ఒక చిటికెడు మెంతులు యాడ్ చేశానండి. పావు టీ స్పూన్ యాడ్ చేశాను అనమాట మెంతులు. అన్నీ కలిపి ఇలా దోరగా వేయించుకోవాలి. ఒక టీ స్పూను జీలకర్ర కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు నేను ఒక ఇరవై ఐదు ఎండుమిరపకాయలు అయితే వేసానండి. ఎందుకంటే నేను పుదీనాకు ఒక కట్ట తీసుకున్నాను అనమాట. కొత్తిమీర కూడా ఒక అరకట్ట తీసుకున్నానండి. అందువల్ల ఒక పాతిక ఎండుమిరకాయలు వేసాను. అలాగే ఒక ఐదు వెల్లుల్లి రొబ్బలు వేసానండి. ఒక గుప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేశానండి. మొత్తం అన్నీ కలిపి ఇట్లా దోరగా వేయించేసుకోవాలండి. దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి చల్లారబెట్టడానికి అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడు అదే కళాయిలో మళ్ళీ ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. బాగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనాకు కట్ట వేస్తున్నానండి. ఆకులు ఒక కట్ట అయితే పుదీనాకు తీసుకున్నానండి నేను. కొత్తిమీర పావు కట్టే తీసుకున్నాను, అంటే పెద్ద కట్ట కాదు, చిన్న కట్టలో అరకట్ట అనమాట. కాడలతోటే వేస్తున్నానండి, ఎందుకంటే కొంచెం లేతగా ఉన్నది, అందుకని కాడలతో వేస్తున్నానండి. ఒక పావు టీ స్పూను పసుపు యాడ్ చేశాను. ఒక రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేశానండి. సాల్ట్ ఎందుకు అంటే ఇలా మనం మగ్గబెడుతూ ఉండగా వాటర్ అయితే రిలీజ్ అవుతుందండి సాల్ట్ వేసుకుంటే, అందుకని నేను సాల్ట్ అయితే వేసేసానండి. ఆ వాటర్ రిలీజ్ అయ్యి ఆ పచ్చి వాసన అంతా పోతుందండి. అందువల్ల ఆకులు ఇట్లా మగ్గబెడుతున్నప్పుడు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకుంటే పచ్చి వాసన అంతా పోతుందండి. చూడండి వాటర్ అయితే ఎలా రిలీజ్ అవుతుందో. ఇప్పుడు ఈ వాటర్ కూడా అంతా ఆవిరయ్యే వరకు వేపుకోవాలన్నమాట. చూడండి ఇట్లా వేపేసుకోవాలి. ఇప్పుడు ఇది చల్లారబెట్టుకోవాలండి. ముందుగా మనం పోపు అయితే సిద్ధం చేసుకున్నాం కదా, మిక్సీ జార్లోకి చల్లారిన పోపు అయితే వేస్తున్నానండి.
ఈ పోపు అంతా మెత్తగా మిక్సీ పట్టేసుకుంటాను అనమాట. చూడండి, ఇట్లా అయితే పొడిగా మిక్సీ పట్టేశానండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి చల్లారిన పుదీనా కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి. ఇందులోకి చిన్న చింతపిక్క గుజ్జు వేడి నీళ్ళలో నానబెట్టి వేసాను. మీకు చిన్న టిప్ అండి, ఇక్కడ మీకు పచ్చడి కనుక గట్టిగా అనిపిస్తే కనుక కొంచెం వేడి నీళ్ళు కలుపుకోండి, మెత్తగా అయితే మిక్సీ తిరుగుతుందండి. గోరువెచ్చటి నీళ్ళు వేసుకుంటే మెత్తగా మిక్సీ తిరుగుతుంది. చూడండి, అన్నీ కలిపి ఇలా మిక్సీ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు దీనికి పోపు సిద్ధం చేసుకుందామండి. మళ్ళీ అదే కళాయిలో నేను రెండు టేబుల్ స్పూన్ల కన్నా ఎక్కువే వేసానండి. ఎందుకంటే మిక్సీ పట్టిన పచ్చడి కూడా నేను ఇందులో కలుపుతాను అనమాట. ఒక ఐదు స్పూన్లు ఆయిల్ అయితే వేసాను అనమాట. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసానండి పోపుకి. ఒక ఐదు వెల్లుల్లి రబ్బలు దంచి కచ్చబిచ్చగా వేసాను అనమాట. అలాగే కరివేపాకు యాడ్ చేశానండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి ఉంది కదండి, దాన్ని ఒకసారి ఇట్లా వేసేసుకుంటేనండి నూనెలో ఒకసారి జస్ట్ అట్లా కలిపి తిప్పితే పచ్చడి అయితే నిలువ ఉంటుందండి. నాలుగైదు రోజులు మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని అయితే నేను సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నానండి. నా వీడియో కనుక ఈ పుదీనాకు పచ్చడి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.